హాయ్ అండి, welcome to my channel Humairas world. ఈరోజు చాలా టేస్టీగా ఉండే చి రొయ్యల నిల్వ పచ్చడి అయితే చేసుకుందామండి. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. చాలా మంచి రెసిపీ అండి. టూ మంత్స్ వరకు షెల్ఫ్ లైఫ్ అయితే ఉంటుంది. దీనికోసం నేనైతే రొయ్యలు అయితే తీసుకున్నానండి. కేజీ తీసుకుంటే ఒలిచిన తర్వాత హాఫ్ కేజీ అయితే అయినాయి. కొంచెం పెద్దగా ఉన్నవి టూ పీసెస్ అయితే చేసుకుంటున్నానండి. మీడియం సైజ్ అయితే బ మంచిగా వస్తుందండి పచ్చడి. నేనైతే ఇలా టూ టూ పీసెస్ అయితే చేసుకుంటున్నారు, మరీ పెద్దగా ఉన్నవి. ఇలా అన్ని పీసెస్ని టూ టూ చేసుకొని చిన్న ఉన్నవి అలాగే పెట్టేస్తున్నానండి. నరువు కూడా తీసేసాను, నరం అయితే తీసేసామండి దాంట్ రొయ్యల్లో నుంచి. ఇప్పుడు మంచిగా వాష్ చేసుకున్న తర్వాత దాంట్లో అయితే ఒక ఒక హాఫ్ స్పూన్ అయితే ఉప్పు వేసుకోవాలండి. ఒక పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని అరగంట సేపు అయితే మ్యారినేట్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల నీచు వాసన ఏమైనా ఉంటే పోతుందండి. ఇలా మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ రొయ్యలు మ్యారినేట్ అయ్యేలోపు మనమైతే మసాలా చేసుకుందాం. బాండి పెట్టుకొని దాంట్లో ఒక రెండు లవంగాలు, నాలుగు లవంగాలు, చెక్క, ఒక మూడు ఇలైచి, కొన్ని అంటే కొన్ని మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు అయితే ధనియాలు వేసుకోవాలండి. ఒక స్పూన్ అయితే ఆవాలు వేసుకోవాలి, చిన్న ఆవాలండి. ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని మంచిగా రోస్ట్ చేసుకోవాలండి, డ్రై రోస్ట్. వాటిలో తేమ అనేది పోయి మంచి వాసన అయితే వస్తుందండి. అంతవరకు ఫ్రై రోస్ట్ చేసుకోవాలి మంచిగా. కొంచెం ఫ్రై అయ్యి మంచి వాసన వస్తున్నప్పుడు ఇదైతే ఒక ప్లేట్లో తీసుకొని పౌడర్ అయితే చేసుకోవాలండి. అదే బాండీలో ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ అయితే ఆయిల్ అయితే పోసుకోవాలండి. వన్ అండ్ హాఫ్ కప్ అయితే తీసుకుంటున్నాను నేను, టూ హండ్రెడ్ ఎంఎల్. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు అయితే వేసేసుకోవాలండి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మీరు రెండు సార్లు అయితే వేసుకోండి. నాదైతే కొంచెమే కాబట్టి నేనైతే ఒకేసారి వేసేసుకుంటున్నాను మొత్తం. ఇలా మొత్తం వేసుకొని హై ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలండి ఒక టూ మినిట్స్. ఈ రొయ్యలు ఎలా ఫ్రై చేస్తామో చూసారా, ఎంత వాటర్ అయితే వచ్చింది. అది మొత్తం రొయ్యల్లో నుండే వచ్చిందండి. ఈ రొయ్యలు ఫ్రై చేసే దాంట్లోనే ఉంటుందండి మనం నిల్వ చేసేది. మనం బాగా ఫ్రై చేస్తే నిల్వ అయితే ఉంటుంది.
ఇలా వాటర్ వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ అయితే ట్రాన్స్పరెంట్గా అవ్వాలండి. ఇదిగోండి ఇలాగ అవ్వాలి. కలుపుతూనే ఉండాలండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పట్ పడుతుంది రొయ్యలు అయితే ఫ్రై అవ్వడానికి. చూసారా, కలర్ అయితే మారుతుంది. అడుగంటుకు పోకుండా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కలర్ ఇలా చేంజ్ అయిన తర్వాత దాంట్లోనే చూసారా కొంచెం క్రిస్పీగా అయింది, బయట కొంచెం గోల్డెన్ కలర్లో చేంజ్ అయింది. ఇప్పుడు దాంట్లోనే ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టూ స్పూన్స్ వేసుకోవాలండి. మంచిగా ఫ్రై చేస్తేనే నిల్వ ఉంటుందండి పచ్చడి. ఇదిగోండి ఒక టూ స్పూన్స్ అయితే వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి నొక్కి చూస్తే గట్టిగా ఉండాలండి రొయ్య ముక్క అయితే. ఇదిగోండి ఇలా మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ అనేది కట్టేయాలండి. ఇదిగోండి ఒక గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకొని స్టవ్ కట్టేసి దాంట్లోనే ఇప్పుడు ఒక టూ స్పూన్స్ అయితే ఉప్పు వేసుకోవాలండి. ముందే కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి తక్కువ వేసుకోండి. టూ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. టూ స్పూన్స్ ఉప్పుకి ఫోర్ స్పూన్స్ అయితే కారం తీసుకుంటున్నానండి. ఇదిగోండి కారం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలండి, స్టవ్ కట్టేయాలి. వేడిగా ఉన్నప్పుడే కలిపేసుకోవాలన్నీ మొత్తం బాగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది ఉప్పు వేసాం కదా, అది బాగా కరిగే వరకు అయితే కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మనం మసాలా అయితే ప్రిపేర్ చేసాం కదండి, డ్రై మసాలా, అది కూడా వేసేసుకోవాలి. దాంట్లోనే వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మంచిగా మొత్తం పీసెస్ అన్నిటికీ మసాలా అయితే పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలి. తర్వాత పక్కన పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత బాగా చూసారా, మొత్తం చల్లారిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు ఒక రెండు నిమ్మకాయలు అయితే జ్యూస్ తీసుకొని ఆ జ్యూస్ అయితే వేసేసుకోవాలండి. దాంట్లో వాటర్ అనేది అస్సలు తగలకూడదండి. వాటర్ అనేది తగిలితే పచ్చడి అయితే నిల్వ ఉండదండి. అందుకని వాటర్ అనేది తగలకుండా బాగా రోస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఇంతే అయిపోయిందండి మన రొయ్యల పచ్చడి. ఇప్పుడు దీన్ని ఒక రోజు మొత్తం పక్కన పెట్టుకుంటే ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. అప్పటి వరకు వన్ ఒక రోజు తర్వాత అయితే తినచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొలతలతో పెట్టి చూడండి, మన షాప్ కూడా పెట్టుకోవచ్చు, పికెల్స్ షాప్, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.